Welcome to special post. CM Revanth pi KTR కన్నెర్ర. తెలంగాణ తల్లి విగ్రహం మార్చాలని cm revanth reddy తీసుకున్న నిర్ణయంపై BRS working president MLA KTR తీవ్రంగా స్పందించారు. సీఎం రేవంత్ తీరుపై నిప్పులు చెరిగారు. ఆయన బుద్ధి కురుచబుద్ధి అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. బుధవారం నాడు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీఆర్ తెలంగాణ తల్లి విగ్రహం మార్పు అంశంపై ప్రభుత్వాన్ని తీవ్ర హెచ్చరికలు చేశారు. కేసీఆర్ మీద కోపంతో revanth reddy Telangana తల్లి రూపాన్ని మార్చుతున్నారని విమర్శించారు. తన ప్రయత్నాన్ని revanth reddy విరమించుకోవాలని కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. లేదంటే 4 ఏళ్ల తర్వాత జరగాల్సిన కార్యక్రమం ఇప్పుడే జరిగి తీరుతుందని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు కేటీఆర్. రాహుల్ గాంధీ తండ్రి విగ్రహాన్ని పెట్టిన స్థానంలో భవిష్యత్తులో తెలంగాణ తల్లి విగ్రహం ఉంటుందని తేల్చి చెప్పారు. 2007లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ ఏర్పాటు చేశారని గుర్తు చేసిన కేటీఆర్ తెలంగాణ సమాజం గొప్పతనానికి తెలంగాణ తల్లి నిదర్శనమని పేర్కొన్నారు. కానీ నేడు తెలంగాణ తల్లిని పేదరికానికి నిదర్శనంగా revanth reddy మార్చారని విమర్శలు గుప్పించారు. కేసీఆర్ ఆనవాలు రూపుమాపుతానడం ఆమోదయోగ్యం కాదన్నారు. ఇందిరాగాంధీ ప్రతిష్ఠించిన భరతమాత రూపాన్ని వాజ్పేయి మార్చలేదని గుర్తు చేశారు. cm revanth reddy లేఖీ వ్యక్తి, కురుసబుద్ధి కలిగిన వ్యక్తి అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. ట్యాంక్ బండ్పై ఎన్టీఆర్ పెట్టిన విగ్రహాల గురించి మాట్లాడే రేవంత్ కేసీఆర్ పెట్టిన అంబేద్కర్ విగ్రహం గురించి ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. నూతన సచివాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ కేసీఆర్ విజయానికి నిదర్శనమని పేర్కొన్నారు. పరాజితుల చరిత్రను చెరిపే మూర్ఖపు కుట్రకు రేవంత్ తెరతీశారని కేటీఆర్ నిప్పులు చెరిగారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి specialpost.